Hi friends, welcome to Tiranga T V. కొన్ని రోజుల క్రితం రాజ్భవన్లో స్కౌట్స్ అండ్ గైడ్స్ రాజ్య పురస్కార అవార్డు ప్రోగ్రాం జరిగింది. ఈ ప్రోగ్రాంకి గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్, కేరళ విద్యాశాఖ మంత్రి శివన్ కుట్టి అటెండ్ అయ్యారు. ఈ ప్రోగ్రాంలో స్టేజ్ పైన భరతమాత ఫోటోని ఉంచారు. అలాగే దీప ప్రజ్వలన కార్యక్రమాన్ని పాటించారు. అయితే ఈ ప్రోగ్రాంలో స్టేజ్ పైన భరతమాత ఫోటో ఉండటం, ఆ ఫోటోకి దీపారాధన చేయడాన్ని నిరసిస్తూ విద్యాశాఖ మంత్రి శివుని కుట్టి ప్రోటోకాల్ని పాటించకుండా వాకౌట్ చేశారు. స్టేజ్ పైన భరతమాత ఫోటో ఉండడం వల్ల వాకౌట్ చేశానని మంత్రి శివన్ కుట్టి చెప్పారు. అయితే మంత్రి శివన్ కుట్టి మాట్లాడిన మాటలను రాజ్భవన్ ఖండించింది. శివన్ కుట్టి బిహేవియర్ బాగోలేదని, ప్రోటోకాల్ను పాటించలేదని, అంతేకాకుండా గవర్నర్ని అవమానించారని కేరళ గవర్నర్ ఆఫీస్ ప్రకటించింది. గవర్నర్కి ఉండే ప్రోటోకాల్ ప్రకారం గవర్నర్ వెళ్లే వరకు స్టేజ్ పైన కూర్చున్న మినిస్టర్స్, విఐపీలు అక్కడే ఉండాలన్న ప్రోటోకాల్ ఉందని, కానీ దీనిని మంత్రి శివన్ కుట్టి ఉల్లంఘించారని, కనీసం గవర్నర్కి చెప్పకుండానే వెళ్ళిపోయారని రాజ్భవన్ ప్రకటించింది. అయితే కేరళ మంత్రి శివన్ కుట్టి ఇలా భరతమాతని అవమానించడం కేరళ రాష్ట్రంలో మరియు దేశంలో సంచలనంగా మారింది. అయితే దీనిపై ఇప్పుడు కేరళ రాజ్భవన్ ఒక ప్రెస్ నోట్ని రిలీజ్ చేసింది. ముందు ముందు రాజ్భవన్లో జరగబోయే అన్ని ప్రోగ్రామ్స్లోనూ భరతమాత ఫోటో ఉండి తీరుతుందని రాజ్భవన్ ప్రకటించింది. అంతేకాకుండా భరతమాత ఫోటోకి దీపారాధన కూడా ఉంటుందని కూడా ప్రకటించింది. అయితే రాజ్భవన్ మంత్రి శివన్ కుట్టిపై ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. కానీ భరతమాత ఫోటో ఉంటుందని ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుని దాన్ని మెసేజ్గా ఇచ్చింది. భరతమాత ఫోటోను తీసివేయడం జరగదని గవర్నర్ రాజేంద్ర విశ్వనాథ్ అర్లేకర్ చెప్పారు. ఎందుకంటే మనం దేశభక్తి, జాతీయత అన్న ఆలోచనలను భరతమాత నుంచే ఇన్స్పైర్ అవుతామని రాజ్భవన్ ఈ నెల పంతొమ్మిదిన ఎక్స్లో ట్వీట్ చేసింది. అయితే కమ్యూనిస్ట్ పినరయి గవర్నమెంట్ మరోలా ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. రాజ్భవన్లో జరిగే అఫీషియల్ ప్రోగ్రామ్స్లో భరతమాత ఫోటో ఉండడాన్ని వ్యతిరేకిస్తూ దీనిపై కోర్టుకు వెళ్లాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే రాజ్భవన్ గవర్నమెంట్ చేసే ప్రోగ్రామ్స్లో భరతమాత ఫోటో ఉపయోగించే విషయంలో ఏదైనా ప్రోటోకాల్ ఉందా? ఒకవేళ ప్రోటోకాల్ ఉంటే అలాంటి విషయంలో మంత్రివర్గం సలహా ఇచ్చే అధికారం గవర్నర్ ఆఫీస్కి ఉందా? వీటన్నిటిపై తమకు న్యాయ సలహా కావాలని కేరళ సీఎస్ని, లీగల్ సెక్రటరీని సలహా ఇవ్వాలని కోరింది. ఈ సలహా తర్వాత కేరళ గవర్నమెంట్ యాక్షన్ ఉంటుందని అంటున్నారు. అసలు స్టేజ్ పైన, అది కూడా గవర్నర్ చేస్తున్న గవర్నమెంట్ ప్రోగ్రాంలో భారతమాత ఫోటో ఉంటే ఎందుకు కేరళ స్టేట్ గవర్నమెంట్ ఇంత ఇష్యూ చేస్తుంది అంటే దీనికి కారణం నెక్స్ట్ ఇయర్ కేరళలో అసెంబ్లీ ఎలక్షన్ జరగనున్నాయి. రాడికల్ ఇస్లామిక్ గ్రూప్ల నుంచి మాకు ఓట్లు రావని కేరళలోని కమ్యూనిస్ట్ ప్రభుత్వం తీవ్రంగా భయపడుతుందని, అందుకే రాజ్భవన్లో జరిగే ప్రోగ్రామ్స్కి రావడానికి ఇష్టపడడం లేదని చెబుతున్నారు. అయితే ఈ వాదన నిజం అవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే కేరళలోని రాడికల్ ఇస్లామిక్ ఓటు పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంది. దాంతోపాటు ఈ రాడికల్ ఇస్లామిక్ గ్రూపులు వందే మాతరం, జనగణమన, దేశభక్తి గీతాలను పాడటం, నేషనల్ ఫ్లాగ్కి సెల్యూట్ చేయడం, భరతమాతను పూజించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ పూర్తి వీడియో పైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని నలుగురికి షేర్ చేయండి. Thank you for watching video. Jai Hind.